తెలుసుకోండి, ఏం చేస్తారో తెలుసుకోండి. మీరు చెప్పిన మాట మీరు నిలబెట్టుకోండి. 500 మందికి భోంచేయండి అని చెప్పారు. అక్కర్లేదు, మేము బాక్సులు తెచ్చుకున్నాం, చూపించండి మీ బాక్సులు ఉన్నాయా? జరిగింది. మళ్ళీ రెండోసారి 4 గంటల మీటింగ్ జరిగిన 500 మందికి భోంచేయండి అని చెప్పారు. అక్కర్లేదు, మేము బాక్సులు తెచ్చుకున్నాం, చూపించండి మీ బాక్సులు ఉన్నాయా? చెప్పేటువంటిది సరైనటువంటిది కాదు. అయితే ఆ మంత్రులు ఈ సందర్భంగా ఒకటి చెప్పారు. తెలుసా ఏం చెప్పారు? మీకు మంచి కబురు చెబుతాం, పండగలోపు కబురు చెబుతామని ఒక ఆయన చెప్పారు. ఇద్దరు ముగ్గురు ఏం చెప్పారు? ఊరికి వెళ్ళిన అన్ని జిల్లాల్లో కూడా ఆ విధంగా చెప్పారు. చేయండి, మీ నోట్లో పంచదార వేస్తాం. ఆ మంత్రి మంచి మాట చెప్పడం కానీ మీ లోపల చెబుతామని మరోసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన నాయకులు కూడా చెప్తారు.
విజయవాడ ఈ రోజు రానివ్వని ఎవరు అడ్డగించినా ఎవరు తరం కాదు. ఖచ్చితంగా విజయవాడ రాజధానితో సహా ముట్టడిస్తాం, కార్యక్రమం తీసుకుంటాం, సాధించేదా.
అంగన్వాడీ సమస్యలు చాలా న్యాయసమ్మతమైనవి. ప్రభుత్వం గత 4 ఏళ్ల నుంచి ధరల ఆకాశాన్ని అంటుతున్నా ఏమాత్రం జీతాలు పెంచలేదు. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే గ్రాట్యుటీ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మీరు అంగీకరించినటువంటి మీ మినీ సెంటర్ల మెయిన్ సెంటర్గా మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్లు. అందుకని ఇది పరిష్కారం చేయకుండా అదిరించి బెదిరించాలని, సమ్మెను అణిచేస్తామని, ఉద్యోగాలను డిస్మిస్ చేస్తామనేటువంటి బెదిరింపులు మానండి. ఇది సమ్మె పరిష్కారానికి సరైనటువంటిది కాదు. అందుకని సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని, వీటిని వెంటనే పరిష్కారం చేయాలని, లేకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. గవర్నమెంట్ 5 జీవోలు జారీ చేసింది. మంత్రులు 2 సార్లు చర్చలు చేశారు, 3 సార్లు అధికారులు చర్చ, చీఫ్ సెక్రటరీతో సహా స్వయంగా చర్చలు చేశారు. కానీ వారికి ఆలస్యం అయితే డిలే టాక్టిక్స్ గవర్నమెంట్ చేస్తుందేమంటే, ఆలస్యం అయితే ఎక్కువ రోజులైతే కార్మికులు కాళ్ళ దగ్గర పడతారు అని అనుకుంటున్నారు. అది వాళ్ళ తరం కాదని మేము చెప్పదలుచుకున్నాం. ఎన్ని రోజులైనా విజయం సాధించి తల జీతాలు పెంచుకొని తలలు ఎత్తుకొని గర్వంగా మాత్రమే లోపలికి వెళ్తారు. ఇది ప్రభుత్వం యొక్క చేతగానితనం, ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ రోజే సమస్య పరిష్కారం చేస్తే ఈ రోజే మేము నిర్ణయం తీసుకుంటాం, రేపు ఆదివారం అయినా డ్యూటీలు చేస్తాం. అందుకని ప్రభుత్వం చేస్తుంది తప్పుడు పని. ఎన్నికల సమయం, మీ ఎన్నికల సమయం, అందుకని టాక్టిక్స్గా ఆలస్యం చేస్తే మిగిలిన వాళ్ళు రారని మాతో చర్చల్లో కూడా అదే చెప్పారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా ఏం చెబుతున్నారు, మీకు ఇస్తే మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. ఎందుకు రారు? తప్పే ఉంది. మున్సిపల్ వర్కర్లు అడగడం తప్పేమిటి? సర్వశిక్ష అభియాన్ అడగడం తప్పేమిటి? మీరు ఇవ్వలేదు వాళ్ళకి. 15,000 12,000తో టీచర్లు ఈరోజు పనిచేస్తున్నారు. టీచర్లతో ఆ రకంగా పనిచేయించుకోవడం అన్యాయం కదా. అందుకని సర్వశిక్ష ఎందుకు చేస్తున్నారు? ఊరికే సరదాగా ఎవడు పోరాటం సరదాగా చేయడం కూడా చాలా మందికి చేత కాదు. చిన్న విషయం కాదు పోట్లాడాలంటే, ఎంతో పట్టుదల ఉండాలి. ఆ పట్టుదలతో పోట్లాడుతున్నారు, అది గుర్తించండి. అది గుర్తించకుండా ప్రభుత్వం గమనించకుండా నిర్లక్ష్యం చేస్తే దానికి మూల్యం ప్రభుత్వం చెల్లించక తప్పదు. న్యాయబద్ధం అంటే ఏమిటి న్యాయబద్ధం? ఒక్క రూపాయి కూడా పెంచనడం న్యాయబద్ధమా? ఒక్క రూపాయి. మేము అదే అడిగాం, నలుగురు మంత్రులు వచ్చారు, మీరు ఒక్క రూపాయి కూడా ప్రతిపాదన చేయలేదని. మేము ముఖ్యమంత్రి గారు పర్మిషన్ తీసుకొని వస్తామని వెళ్ళారు. అందుకని వాళ్ళ చేతకాల, ప్రభుత్వం యొక్క చేతగానితనం, ప్రభుత్వం యొక్క వైఫల్యం. అలాగే పోనీ సెంట్రల్ నడపనండి, పిల్లల్ని తీసుకురమ్మనండి, అది కూడా ప్రయత్నం చేశారు, అది కూడా వాళ్ళ తరం కాల. అందుకని ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకని మీ వైఫల్యాన్ని సర్దిద్దుకోండి, ఇప్పుడైనా న్యాయం చేయండి, సమస్యలు పరిష్కరించండి, వెంటనే మేము డ్యూటీలకు చేస్తాం.
23 రోజులు అయింది సమ్మె బాట పట్టిన అంగన్వాడీ వర్కర్లము. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పేసి సమ్మెబాట శాంతియుతంగా చేస్తున్నామమ్మ. శాంతియుతంగా చేస్తున్న వాళ్ళని రెచ్చగొట్టి దౌర్జన్యంగా బెదిరింపులు చేస్తూ అంగన్వాడీ కేంద్రాలను ఓపెన్ చేపిసి తాళాలు పగలగొట్టి చేస్తున్నారు. చర్చలకు 4 మార్లు పిలిపించారు, వెనుదిప్పు తిప్పారు. ఎందుకు చేతగాని ప్రభుత్వంలో చర్చలకు ఎందుకు పిలిపించాలా? అంగన్వాడీ వర్కర్లకు వేతనం పెంచినప్పుడు ఎందుకు చర్చలకు 3 మార్లు 4 మార్లు ఎందుకు పిలిచాలా? మేము చేస్తున్నాం 4 సంవత్సరాలు పైబడిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఈ రోజు మొదలు పెట్టాము. మేము చర్చలకు పిలిచినప్పుడు కూడా చెప్పాము, సమ్మె నోటీస్ ఇచ్చాము. మేము సమ్మెకు ఆగస్టులోనే మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి డిసెంబర్ 8వ తారీఖు పోతున్నామని చెప్పేసి అధికారులకు ఇచ్చాము. అధికారులకు ఇచ్చిన తర్వాత ఈరోజు సమ్మె బాట పట్టినాము. వాయిదా వేయండి, రాష్ట్రం వాళ్ళు వస్తున్నారు, మన ఫుడ్ను తీసుకొని చూసుకోవడానికి వస్తున్నారని చెప్పేసి 11వ తేదీ వారికి వాయిదా వేసిన తర్వాత 12వ తారీఖు మళ్ళీ మేము మొదలుపెట్టి శాంతియుతంగా చేస్తుంటే అంగన్వాడీ కేంద్రాలను సచివాలయ ఉద్యోగాలను ఉసిగొలిపి అంగన్వాడీ కేంద్రాలను పగలగొట్టడం ఇది చాలా దుర్మార్గం. ఆ మహిళలకు పక్షపాతి అన్న సీఎం గారు ఈ రోజు మహిళల పట్ల ఈ విధంగా అనుచితంగా ప్రవర్తిస్తుంటే పోలీసులను దాడికి ఎక్కడ చూసినా సమ్మెలో చేయకుండా నిర్వర్తికంగా చేస్తున్నారు. ఈ నోటీసులు ఇంటికి పంపించడము, దౌర్జన్యంగా మాట్లాడించడము, చర్చల్లో కూడా మీరు ఎంతవరకు చేస్తారు, ఏ విధంగా చేస్తారని బెదిరించడము. బయటికి వస్తే మేమేం అనడం లేదు, మీకు రాజకీయ నాయకులు వత్తాసు పలుకుతున్నారు, మిమ్మల్ని రెచ్చగొట్టి పంపిస్తున్నారన్నారు. ఎక్కడైనా రాజకీయ నాయకులు ఉన్నారా? మేము ఎవరితోనో పొత్తు కలుపుకున్నామా? మేము అంగన్వాడీ వర్కర్లం అందరం ఐక్యతతో పోరాటం చేసుకుంటున్నాం. మా కనీస వేతనం 26,000 వచ్చే వరకు గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం గ్రాడ్యుటీ వచ్చే వరకు మేము ఈ సమ్మె కొనసాగిస్తున్నాం. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వడం లేదు. ఎందుకని మహిళలను రోడ్డు ఎక్కడము ఈ విధంగా దుర్మార్గం అని చెప్తున్నాము. కనీస వేతనమే అడుగుతున్నాము. మేము ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఇచ్చేటంత వేతనం ఇవ్వమని చెప్పలేదు. మమ్మల్ని దొంగల్లాగా చిత్రీకరించి సరైన పౌష్టికాహారము సెంటర్లకు సరిగా తోలడం లేదు. ఈ రోజు 5వ తారీఖు లోపల మీరు సెంటర్లు ఓపెన్ చేయకపోతే మిమ్మల్ని తొలగించి మిమ్మల్ని ఏరియా ప్రత్యామ్నాయంగా మేము చేసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి పిల్లి బెదిరింపులకు మేము భయపడము. పిల్లిని ఇంట్లో వేసి కొడితే పులి అవుతుందని తెలుసు, మహిళలు కూడా అదే ప్రకారంగా తిరగబడతారని కూడా తెలుసు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలకు కూడా ఇదే విధంగా బుద్ధి చెప్పాం. ఈ ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. అంగన్వాడీ వాళ్ళు మహిళలు అనేది కూడా చూడకుండా దుర్మార్గంగా ఈ విధంగా చేసి నవరత్నాలలో ఒక రత్నం అని మహిళ అనేది కనపడడం లేదా? మహిళలు లేకపోతే ఏది కూడా ఏ అధికారం కూడా కూలిపోతుంది కూడా అని చెప్తున్నాం. 23 రోజుల నుంచి చేస్తున్న ఈ సమ్మెను నీరుగార్చడానికి ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ అధికారులతో బెదిరించడము, ఇంటికి పోయి బెదిరించడము, నోటీసులు ఇవ్వడము, పోలీసులతో నోటీసులు ఇవ్వడం కూడా చేస్తున్నారు. ఇదే.